Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
జై హో భారత్. ముఖ్యంగా బంగారు తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లాకు సంబంధించి గంభీరావుపేట మండలం మండలం ఇరవై ఒక్క గ్రామాలలో నర్మాల గ్రామానికి సంబంధించి పదవ వార్డు క్యాంపులో ఎగువ మానేరు ప్రాంతంలో మరి నీటి కోసం నీటి కొరత, నీటి కటకట, అలాంటి కటకటల భాగంలో మరి బోరు పరిస్థితితో పాటు మిషన్ భగీరథ, అలాంటి మిషన్ భగీరథ భాగంలో మరి ఇక్కడ అడికట్ల నుంచి మోసుకోవడం, అలాగే పక్కన పొలాల నుంచి మోసుకోవడం దాదాపైన రెండు నెలలు గడుస్తున్నా మరి పట్టించుకోని అధికారులు. మరి చూస్తున్న మరింత సమాచారంతో PERIYAR Q NEWS. జై హో భారత్. అసలు ఏంటి సమస్య, ఏంటి, ఎన్ని రోజుల నుంచి మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారు?
బాగా ఇబ్బంది అవుతుంది మాకు. ఏ నీళ్లు లేవు, మాకు ఏ నీళ్ళు లేవు. మాకు కాలువ అవతల ఇల్లు, మేము అన్ని కట్టినాం, బిల్లులు అన్ని కట్టినాం. మాకు నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. ఎన్ని రోజులని రెండు నెలల కామని ఎగిస్తారా నీళ్ళు? మాకు నీళ్ళకే బాగా ఇబ్బంది అవుతుంది అన్నిటికీ.
ఎన్ని రోజుల నుండి?
రెండు నెలల నుంచి
మరి ఎందుకు ఇట్లా అధికారులు పట్టించుకోవడం లేదా?
చెప్పినాము, చెప్పినా కానీ పట్టించుకుంటలేరు. ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చుకుంటాం మేము? ఏ మడికట్ల నుంచి ఎత్తుకొచ్చుకున్నా ఇప్పుడు అన్ని బందే ఉన్నాయి. ఆ వడ్ల మీదకి వెళ్ళి అడ్డం పడుకుంటే ఎత్తుకొచ్చుకుంటామా?
నల్ల బిల్లు, ఇల్లు ట్యాక్స్ అవన్నీ కడుతున్నారా?
కట్టినాం కట్టినాం.
అన్ని కట్టినాం, రసీదు ఉన్నాయి. ఇగో రసీదుకి ఎక్స్ట్రా కట్టినా, ఎక్స్ట్రా కట్టినా ఐదు వందలు ఐదు వందలు ఎక్స్ట్రా కట్టినా. ఇగో
ఐదు వందలు అంటే ఐదు వందలకి రసీదు ఉందా?
ఐదు వందలకి ఏం రాసింది ఇయ్యలే.
అంటే రెండు వేల తొమ్మిది వందల ఒక్క రూపాయి పే చేసిరు. ఇల్లు బిల్లు నల్ల ట్యాక్స్ ఇన్ని కడుతున్నా కానీ మీకు ఎందుకు ఈ సమస్యలు ఎదురుతున్నాయి?
బడ్జెట్ లేదంటున్నారు, బడ్జెట్ లేదన్నారు. బడ్జెట్ లేదు, మేము అందుకనే నల్ల మంచిగా వేపిస్తలేమని అంటే మేము ఇల్లు ట్యాక్స్ కట్టినాము, నల్ల ట్యాక్స్ కట్టినాము. కట్టిన తర్వాత కూడా అవి సరిపోతలేవంటే ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ కూడా ఇచ్చినాము.
ఇంటింటికి
ఆ ఇంటింటికి ఇచ్చిన తర్వాత వారం రోజులు నల్ల మంచిగా వేసిండ్రు. వారం కూడా కాలేదు, మళ్ళా ఖరాబ్ అయింది. ఇప్పుడు నెల రోజులు అవుతుంది మళ్ళా.
పదిహేడు రోజులు వచ్చింది అంతే, మంచిగా ఇంకా పదిహేడు రోజులు వచ్చింది.
మొత్తం మీద రెండు నెలలు అవుతుంది మాకు నీళ్లు లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఎర్రటి ఎండల పొలాల పొంటి అటు పోయి ఇటు పోయి ఎత్తుకొచ్చుకున్నాడు అవుతుంది. చిన్న పిల్లలు ఉన్నారు, ఆ పెద్దోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. ఇలా ఇబ్బంది ఎన్ని రోజులు బడ్జెట్ లేకున్నా మేము మా తగ్గట్టు ప- పన్నులు కట్టుకుంటా సరిపెట్టినాము. అయినా కానీ పట్టించుకుంటలేరు ఎవరు.
అంటే నర్మాల గ్రామంలో ఎన్నో వార్డు?
మాది పదో వార్డు.
పదో వార్డు అంటే ఒక్కొక్కరు
ఇంటి పన్నును ఆ, నల్ల బిల్లు అయితే మొత్తం పూర్తి కట్టేసినాం అందరము. ఇక బడ్జెట్ లేదనేసరికి అట్లయితే సరే మాకైతే వస్తాయి కదా నీళ్ళు అనేసి పన్ను కూడా కట్టేసినాము.
ఐదు ఐదు వందలు కట్టింది.
అయినా వాటర్ వస్తలేవు.
మరి ఇప్పటికైనా ఈ వార్త చూసి మరి అధికారులు స్పందించకుంటే కలెక్టర్ గారికి ఏమని ఫిర్యాదు ఇవ్వబోతున్నారు?
కలెక్టర్ గారికి మేము ఏమని ఫిర్యాదు చేయాలంటే మాకు దయచేసి వాటర్ అందించమని, బోరు ఫిట్ చేసి మా అందరికి నీళ్లు అందించగలమని కోరుకుంటున్నాం.
అలాగే ఎంపీడీ వారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళకు కూడా దయచేసి మా బాధను అర్థం చేసుకొని మాకు నీళ్లు నల్ల రా- బోర్ బిడ్ చేసి మా అందరికి నీళ్లు రావాలి వచ్చేటట్టు చూడమని వాళ్ళని కూడా కోరుకుంటున్నాం.
లైట్ రాకున్నా ఏది రాకున్నా మాది క్యాంపును పట్టించుకుంటే లేదు.
అసలు అధికారులు వస్తారా ఇక్కడికి?
అవసరం ఉన్నప్పుడే వస్తుర్రు, అవసరం ఉన్నప్పుడు వస్తుర్రు, ఓటేయమంటారు, ఎత్తున్నాము. ఇక మమ్మల్ని పట్టించుకుంటే
సిసి రోడ్డు లేదు, మోరి లేదు, ఏది లేదు అంటారు.
మురికి నీళ్ళే చేస్తున్నాం, అవి ఎట్లా వచ్చినా అవే చేస్తున్నాం. అవే
మరి మిషన్ భగీరథ వాటర్
పాకురు పాకురు ఆకుపచ్చగా వస్తున్నాయి.
ఆకుపచ్చ మిషన్ భగీరథ ఆరోగ్యవంతమైన వాటర్ అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది కదా. మరి అలాంటప్పుడు అధికారులకు ఏం చెప్పాలనుకుంటున్నారు? అలాంటి వాటర్ ను అధికారులు తాగుతారా?
తాగుతారా అంటే వాళ్ళకు తాగిన వాళ్ళకు పట్టించుకునే పోయినాక ఏం చేస్తాం ఇక మేము? అవే తాగుతున్నాం, అవే కడుక్కుంటున్నాం, అవే చేస్తున్నాం. వాళ్ళు పట్టించుకున్నప్పుడు ఏం చేస్తాం?
మరి పట్టించుకోకుంటే పై అధికారులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలి? వాళ్ళు అర్థం చేసుకోవాలి, మేము చెప్పిన అర్థం చేసుకోవాలి.
మరి ఇక్కడ అంటే నర్మాల గ్రామంలో అక్కడక్కడ దొంగలు అంటే దొంగలు కూడా బీభత్సం ఎక్కువ ఏర్పడుతుంది.
ఇప్పుడు వారం రోజుల నుంచి లేనే లేవు, వస్తనే లేవు. అవి పీసు పెడితే అప్పుడు మనం అత్తనే పోతున్నాయి, అత్తనే పోతున్నాయి.
అవి పీసు పెడితే
అవి అవి చూసిన మానవుడే లేడు. అవి
ఒక లైట్ల సమస్య అలా ఉండగా మరి మోరి మురికి కాలువల సమస్య
గట్టి వచ్చి చూడండి, మరి దోమలు ఎట్లా వస్తున్నాయి మొత్తం.
సంవత్సరాలు ఇప్పటికీ మోరి లేదు, అది
సీసీరాలు లేవు, మోర్లు లేవు, ఏం లేవు.
మరి ఓట్లకు వస్తారు కదా గ్రామ పంచాయతీ, మేము సర్పంచ్ నిలబడుతున్నాము, మీ బతుకులు మారుస్తాము, మీకు మంచి భవిష్యత్తు కల్పిస్తామని చెప్పేసి ఎంతో మంది నాయకులు ముందుకొచ్చి ఓట్ల కోసం వస్తే వాళ్ళకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అప్పుడు మనం చెప్తారు,
చేపిస్తాం ఏపిస్తాం అంటారు అంతే.
అన్ని విధాలా మాకు మంచిగా చేసి మాకు సవలతు ఉండి మోల్రు లైట్లు అన్ని మంచిగా వేస్తేనే మేము ఓట్లు వేస్తాము. ఈసారి ఓటకు మాత్రం మేము ఇవ్వలము.
మరి ఓటు కోసం నాయకులు ఇంటి ముందుకు వస్తే వాళ్ళతో దరఖాస్తు పాబందు లీటర్ రాపించుకునేస్తారా?
ఈసారి రాపించుకుంటాం, ఖచ్చితంగా రాపించుకుంటాం.
ఏమని రాపించుకుంటారు?
మాకు అన్ని విధాల సౌకర్యంగా ఉంటేనే ఓటేస్తాం.
డబుల్ బెడ్రూమ్ మంచిగా ఉన్నాయి,
లైట్లు అన్ని కావాలి
మాకు గట్టి ఉండదంటేనే మేము ఎత్తాం.
అంటే పాబందు లీటర్ రాపించుకునే ఓటేస్తా అంటారు.
ఓటేస్తాం.
చూద్దాం మరి విలువ, అలాంటి ఓటు విలువ తెలుసుకుంటున్న మహిళలు అలాగే ప్రజలు, అలాంటి ప్రజల్లో భాగంగా మరి పాబందు లేటు రాపించుకునే ఓటు ఎక్కడైనా సమస్య వస్తే అడగడానికి మాకు అర్హత ఉంటుంది కాబట్టి అలాంటి పాబందు లేటు రాపించుకొని ఓటేస్తామంటున్న నర్మాల గ్రామంలో పదవ వార్డు నీటి సమస్యలో భాగంగా మహిళలు మాట్లాడుతున్న మాటలు చూద్దాం. మరి ఏ విధంగా నాయకులు మరి వీళ్ళకు సేవలు అందిస్తారో చూస్తున్న మరింత సమాచారంతో జై హో భారత్.
పైసలు ఎక్స్ట్రా ఐదు వందలు కట్టినాం.
ఐదు వందలు దేనికోసం కట్టిండ్రు?
నీళ్ళ కోసం కట్టినాం. నీళ్ళు పైసలు సరిపోతలేవంటే
మోటు సరిపోతలేవంటే ఐదు వందలు ఎక్స్ట్రా కట్టిరు.
ఎక్స్ట్రా కట్టినా.
మరి ఆ ఎక్స్ట్రా కట్టినందుకు ఐదు వందలకి ఏమైనా రసీదు ఇచ్చిండ్రా?
రసీదు ఇయ్యలేదు.
ఏమి ఇయ్యలే.
ఏమి ఇయ్యలేదు.
ఎందుకంటే మానవత్వం తోటి అయ్యో మా మా అభివృద్ధి అని చెప్పేసి మీరు ఇచ్చిండ్రు.
నీళ్లు కావాలి ఖచ్చితంగా దించాలని ఇచ్చినాం. ఇచ్చినాక పదిహేడు రోజులు నచ్చిన ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయినాక నుంచి మళ్ళీ చేస్తాం లేరు ఇక. అది ముచ్చట. మాకు నీళ్లు కావాలి, ఇప్పుడు ముందుగా బోరు దించాలి, నీళ్లు కావాలి. ఇప్పుడు వాళ్ళు కాదంటే మాకు మాకు మేము దించామంటే మాకు ఈ గ్రామ పంచాయతీ లేదంటే మేము పైసలు చేసి మేము సొంతంగా తెచ్చేసుకుంటాం బోరు. అలా కాదంటే అట్లా సుఖ సిద్ధం.
కానీ ఓటు ఓట్లు దించుకుంటాం మేము.
అధికారం లేదా
ఓటు దించాం కానీ ఓట్లు మాత్రం ఊళ్ళకి ఓట్లేయం, ఓలకేయం.
ఓట్లేరా?
మేమే కొనుక్కొచ్చుకున్నాం, మేమే.
ఓటు అంటే నోటా ఉంటది, నోటా ఓటు విలువను కాపాడుకోవాలంటే నోటా ఉంటది, నోటకేస్తావు అంటే ఈ నాయకులకే అంటావు.
వెయ్య ఓలకేయం.
మిమ్మల్ని ఇంత బాధ పెడుతున్నారు, మీ ఆవేదన ఖాళీ నీళ్ల కోసం ఇంత బాధ పెడుతుంటే మీ బతుకులు ఇంకా రానున్న రోజుల్లో మారుస్తారని అనుకుంటున్నారా?
మారదు.
అది మారకపోతే మేము
మా పెళ్ళైనా పద్నాలుగు సంవత్సరాలు అయితే పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒక రోడ్డు తప్ప ఈ- ఈ మానేరు క్యాంప్ లో ఏం డెవలప్ కాలేదు.
ఏది రోడ్ అంటే ఏది?
ఇది గవర్నమెంట్ రోడ్, డాంబర్ రోడే.
ఈ are and B road అంటే మరి ఈ రోడ్ ఒకటే అయింది అంటున్నారు, మిగతా మురికి కాలువలు, సిసి రోడ్లు
ఏవి లేవు. దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఏవి లేవు. మమ్మల్ని పట్టించుకుంటలేరు. మాకు సీసీ రోడ్లు లేవు, మోల్రు లేవు, నైట్ వచ్చేటి నైట్ లైట్లు లేవు, తాగనీకి నీళ్లు లేవు, ఏవి లేవు మాకు.
లైట్లు లేవు.
మేము ఓట్లు వేసినప్పుడే వాళ్ళు వస్తున్నారు, ఓట్లు అడుగుతున్నప్పుడే మేము వేస్తాము, ఖచ్చితంగా వేస్తామని అంటారు. ఓట్లు వేసిన తర్వాత ఎవరు వస్తలేరు, పట్టించుకుంటలేరు మమ్మల్ని.
మాకు ఎలర్జీ లేస్తుంది ఆ నీళ్ళు తాగితే.
ఏ నీళ్లు?
మిషన్ బయట నీళ్ళు.
మిషన్ బయట నీళ్లు తాగితే ఎలర్జీ లేస్తుంది అంటే ఎట్లా ఉన్నాయి ఆ నీళ్లు? వాటర్ పచ్చగా ఉమ్, అవి ఏమైనా ఫోటోలు ఉన్నాయా?
పచ్చగా ఉన్నాయి మొత్తం, ఆ, ఆకుపచ్చ రంగులో ఉన్నాయి.
ప-
ఇట్లా ఇట్లా వస్తున్నాయి నీళ్ళు వాటర్.
పచ్చగా ఉన్నాయి. అంటే ఎగువ మానేరు ప్రాంతంలో పదో వార్డులో ఏ- ఏం సమస్య ఉంది?
మాకు ఇక్కడ మోల్రు లేవు. సీసీ రోడ్లు అంటే ఆయన ఎక్కడనో అమ్ముకున్నారు. ఏ ఒక్కటి సౌలత్ నీళ్ళు బోర్ రెండు ఉన్నాయి, రెండిట్లో ఒక్క నీళ్ళు సౌలత్ లేదు. మిషన్ బాధ్యత నీళ్ళు తాగిపిస్తుర్రు, ఘోరం చేస్తుర్రు. మనం పట్టించుకుంటలేరు.
మిషన్ భగీరథ నీళ్లు తాగుతున్నా అంటున్నారు కానీ మరి మిషన్ భగీరథ నీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
ఎట్లా ఎట్లుంటే తాగుతున్నాం, మేము ఏం చేస్తాం మరి? బాగా లేకుండా అవే తాగుతున్నాం, లేకపోతే అక్కడికి బాయిలకే ఎక్కేసుకుంటున్నాం బిందెలు పట్టుకొని.
మరి మరి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి?
మోలు పట్టించుకుంటున్నాం. మోళ్ళు లేవు, లైట్లు లేవు, ఏది లేదు. ఘోరం ప- పరిస్థితి చెప్తున్నారు.
తెలంగాణ, జై జై తెలంగాణ.